ఉచిత గ్యాస్ పథకం సూపర్ సిక్స్ హామీలో ఇదొకటి, దీన్ని అమలు చేశామని ఎంతో ఆర్భాటంగా చెప్పుకున్నారు. కానీ Chandrababu నాయుడు గారి గాలి తీసేసింది ఈ పథకం తాజా లెక్కల ప్రకారం. ఎందుకు అంటే వాస్తవానికి మొదటి గ్యాస్ సిలిండర్, ఉచిత గ్యాస్ సిలిండర్లో మొదటి గ్యాస్ సిలిండర్ సంబంధించి సమయం అయితే పూర్తయింది. పూర్తయిన తర్వాత వాస్తవానికి వీళ్ళు వేసుకున్న లెక్క ఏంటంటే సుమారు ఎనభై నాలుగు లక్షల మందికి ఈ పథకం కింద ఉచిత గ్యాస్ ఇవ్వాలి అనేది ప్రభుత్వం పెట్టుకున్న టార్గెట్. అయితే వీరిలో వన్ బై థర్డ్, ఒకటో ఒకటి బై మూడో వంతుకు పైగా అసలు బుక్ చేసుకోలేదంట చాలామంది. ఇది అధికారికంగా అధికారిక వర్గాలే చెబుతున్న మాట. అసలు ఫ్రీ గ్యాస్ అనేది బుక్ చేసుకోలేదట. ఎందుకు అంటే ఇక్కడ కీలకమైన అంశం ఏంటి అంటే ఏడు లక్షల మందికి పైగా వినియోగదారులకు ఇప్పటికీ తొలి దశకు సంబంధించిన ఆ సొమ్ము ఏదైతే ఉంటుందో రాయితీ సొమ్ము వారి ఖాతాల్లో పడలేదట. ఇది కూడా అధికారిక వర్గాలు చెబుతున్న లెక్కే. మరి ఎంత పెద్ద ఎత్తున ఈ పథకం సొమ్ములు ఎందుకు జమ కావాలి కాలేదు అనేది అయితే ఇక్కడ తేలాల్సింది. పైగా ఎంత జరుగుతున్నా సరే ఎవరు పట్టించుకోవట్లేదు. ఆ మధ్య Chandrababu నాయుడు గారు చెప్పారు, అక్కడ గ్యాస్ కంపెనీ దగ్గర వేయాల్సిన డబ్బులు ఏదో ఆగుతున్నాయి, ఇమీడియట్గా దాని సంగతి చూడండి అని అధికారులకి. కానీ అక్కడ ఏంటో రావట్లేదు, ఆ రిటర్న్ సొమ్ము చాలామంది రావట్లేదు అని చెప్తున్నారు. ముందు వీళ్ళు డబ్బులు కట్టేసి గ్యాస్ సిలిండర్ తీసుకుంటే తర్వాత ఆ సబ్సిడీ ఆ కట్టిన సొమ్ము వెనక్కి ఇచ్చేస్తారు, అప్పుడు ఫ్రీ అవుతుంది అనేది. అదేదో నేను కూడా గతంలో చాలాసార్లు చెప్పాను, అదేదో డైరెక్ట్గా ఫ్రీగా కట్టించుకొని ఆ డబ్బు ఏదో ఆ ప్రభుత్వం నేరుగా ఆ గ్యాస్ కంపెనీలకు వేస్తే అయిపోద్ది కదా. మళ్ళీ వీళ్ళ చెల్లించమని చెప్పడం, మీ అది దాన్ని వీళ్ళ ప్రభుత్వం చెల్లించిన తర్వాత వాళ్ళ డబ్బులు వాళ్ళకి ఇచ్చాడు అంటే పెట్టుబడి పెట్టిస్తుంది వీళ్ళ చేత, ప్రభుత్వం ఇచ్చిన తర్వాత వాళ్ళ డబ్బులు వాళ్ళకి ఇప్పిస్తుంది, అది అక్కడ లెక్క. అయితే ఇలా కూడా పోనీ జరుగుతుందా అంటే పడట్లేదట. అలాగే చాలా చోట్ల ఉభయ గోదావరి జిల్లాలో, విజయనగరం జిల్లాలో, ఉత్తరాంధ్ర, విశాఖ ఈ ఇక్కడంతా కూడా చాలా మంది లక్షల మంది ఈ పథకాన్ని అందుకోలేకపోయారు. అలాగే రాయలసీమలో కూడా అనేక మంది ఈ పథకానికి ఎంపికైన లబ్ధి మాత్రం వాళ్ళకి అందలేదు. విజయవాడ, గుంటూరు లాంటి చోట్లయితే ఇంకా తమకు సొమ్ములు పడలేదు అని చెప్పి ఆఫీసు చుట్టూ తిరుగుతున్నారట. మొత్తానికి తొలి దశ అయితే పూర్తి అయిపోయింది. ఈ నేపథ్యంలో ఇంకా గతంలో ఆ డబ్బు పడుతుందా లేదా అనేది కూడా వాళ్ళకి క్లారిటీ లేదు. కొన్ని గ్యాస్ కంపెనీలు అయితే ఇంకా ఆ విషయం మర్చిపోండి అని చెప్తున్నారట. మరోవైపు ఇప్పుడు ఏప్రిల్ ఒకటో తేదీ నుండి రెండో దశ ఉచిత గ్యాస్ సిలిండర్ల కోసం ప్రభుత్వం రెడీ అయిపోయింది. అయితే ఇప్పుడు తొలి దశ అనుభవాలను గుర్తుపెట్టుకున్న వాళ్ళు ఎవరైనా మళ్ళీ గ్యాస్ బుక్ చేసుకుంటారా? ఫ్రీ సిలిండర్ వస్తుందని ఎవరైనా నమ్ముతారా? అందుకని ఇప్పుడు ఎవరు అసలు ఆసక్తి చూపించట్లేదట. ఒక రకంగా రెండో దశ ప్రారంభమై మూడు రోజులు గడిచినా సరే కేవలం వందల్లోనే గ్యాస్ బుక్ చేసుకున్నారని తెలిసింది. అయితే దీనికి ఇంకా నాలుగు మాసాల వరకు సమయం ఉంది కాబట్టి ఇప్పుడే తొందరపడాల్సిన అవసరం లేదు అనేది. కాకపోతే తొలి దశ విషయంలో మాత్రం గ్యాస్ ఉచిత గ్యాస్ అనే అంశానికి సంబంధించి ఫెయిల్ అయ్యిందా ప్రభుత్వం అనేది ఇక్కడ ఒకసారి ఆలోచించుకోవాలి కూటమి సర్కారు.